విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం పినతాడివాడ గ్రామంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విజయనగరం జిల్లా కలెక్టర్ డా.బిఆర్ అంబేద్కర్, నెల్లిమర్ల నియోజకవర్గం తెదేపా సీనియర్ నాయకులు కంది చంద్రశేఖరరావు, డెంకాడ మండలం ఎంపీపీ బంటుపల్లి వాసుదేవరావు, ఎంపీడీఓ భవానీ, ఎంఆర్ఓ నమ్మి రాజారావు, ఏవో సంగీత, డెంకాడ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లి భాస్కర్రావు, పినతాడివాడ సర్పంచ్ లెంక లక్ష్మణరావు, యాదవ సాధికార సమితి కన్వీనర్ కొన్నాన ఆదిబాబు, మాజీ ఎంపీటీసీ కొన్నాన ఆదిబాబు తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా ఏంటంటే ఎవరు హెల్త్ వాళ్ళు చేస్తారు లేదా ప్రభుత్వం చేస్తుంది అనేటటువంటి ఆలోచన కాకుండా ప్రజలకి మనకు మన వంతు బాధ్యత కూడా ఉన్నది అనేటటువంటిది మనం ఆలోచించాలా. మనం ఏంటంటే ఉదయాన్నే ఇల్లు శుభ్రం చేసి ఆ చెత్త అంతా కాలువలోకి తోయడం మనకి పూర్వం నుంచి అలవాటు అయిపోయింది. అక్కడ చెత్త పేరుకుపోయి ఒక రోజు రెండు రోజులు మనం అది క్లీన్ చేయలేని పరిస్థితి ఏర్పడితే అక్కడ దోమలు అన్నీ వచ్చేటటువంటి పరిస్థితి, దాని నుంచి మనకి డయేరియా గట్రా రావడానికి అవకాశం ఉంది. అందువలన కొన్ని చోట్ల ఏదైతే మురికి కుంటలు ఉంటాయి, అక్కడ నీరు స్టాగ్నెట్ అయి ఉంటుంది. అదేవిధంగా మన సైకిళ్ళు, మోటార్ సైకిల్ తాలూకు టైర్లు అయి ఉంటాయి, టైర్లో కూడా నీరు ఉంటాయి. ఎక్కువగా కొబ్బరి చిప్పల దగ్గర అటువంటి దగ్గర ఎక్కువగా ఈ దోమలు మనకి ఈ అంటువ్యాధి వ్యాపించే కారకాలు అవుతుంది. కాబట్టి మనం ముందు అయ్యి ఎవరు అధికారులు చేస్తారని కాకుండా ప్రజలు మనం ఎవరింటి దగ్గర వాళ్ళు ఇంటిలోనే కాదు ఇంటి బయట కూడా మనం వీధిలో కూడా శుభ్రం చేసుకోగలిగితే మరి ఈ అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటుంది అనేటువంటిది మనందరం ఆలోచించాలి. ముఖ్యంగా ఇది మన వర్షాకాలంలో ఈ డ్రైనేజ్ ఏదైతే వర్షాలు విపరీతంగా పడుతున్నాయి ఈ మధ్యన, ఈ తుఫాన్ రావడం వల్ల ఇలాంటప్పుడు కూడా ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంటుంది. వ్యాధి ప్రబలిన తర్వాత మనం దాన్ని నిర్మూలన చేసే కన్నా రాకుండా చూసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం. కాబట్టి ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే ఆ విధమైనటువంటి ఇబ్బంది రాదు. మరి అందరూ సురక్షితంగా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా మన వంతు బాధ్యతగా తీసుకుని అదే తడి చెత్త పొడి చెత్త మనం తీసుకుని ప్లాస్టిక్ సపరేట్ చేయడం, మీకు ఇవ్వడం అయితే రెండు రకాల అవి ప్లాస్టిక్ బకెట్లు ఇవ్వడం జరిగింది, కానీ ఎవరు వాటిని వాడుతున్నట్టు లేదు. అది కూడా మన బాధ్యతగా మనం వాడాలి. మన గ్రీన్ అంబాసిడర్స్ వచ్చేటప్పుడు దేనికి సపరేట్గా అది దానిలో డంప్ చేసినట్లయితే మరి ఈ వ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి అందరూ కూడా మనం పాటించాలని ప్రజలందరికీ కూడా వినతి విన్నవించుకుంటూ, అదేవిధంగా మరి అధికారులు కూడా సూపర్వైజ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు ప్రజల్ని మరి చైతన్యవంతులు చేయాలి, ర్యాలీలు నిర్వహించాలి, ముందుకు తీసుకెళ్ళాలి, మీటింగ్లు పెట్టాలి. ఆ విధంగా చేసిన నాడు వాళ్ళు అవగాహన వచ్చి ముందుకు వెళ్తారని చెప్పి వారు కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.